ఏంటి ఫ్రెండ్స్, వ్యవసాయం మానేసి చెత్త ఏరుకుంటున్నాడు ఏంటి అనుకుంటున్నారా? ఈ గడ్డి బ్యాగ్ చాలా ముఖ్యమండి. ఇది లేకపోతే అగ్నిపర్వతం పగిలిపోతుంది. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు దీన్ని ఎందుకు నింపుతాను అనేది అర్థమైపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన వెనక ఉండేది దొండ తోట అనమాట. అంటే దొండ తోట కనిపించట్లేదు అనుకుంటున్నారా, మనం తీసేసాం అనమాట. ఇది మనం గుజరాత్ దొండ అయితే పెట్టాం, సన్న వెరైటీ. నాటు దొండ పెడితే ఇక్కడ మాకు సేల్స్ అవ్వట్లేదు అని చెప్పి ఇది అయితే పెట్టాం. ఇది పెట్టి మనం ఎప్పుడు పెట్టామంటే రెండు వేల ఇరవై మూడు జనవరిలో పెట్టాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు దాటిపోయింది. సుమారు వాళ్ళు మనకు ప్లాంటేషన్ ఇచ్చేటప్పుడు గుజరాత్ దొండ ఏమంటున్నారంటే సంవత్సరం నుంచి సంవత్సరంన్నర లోపల తీసేసుకోవాలంటున్నారు అందరూ కూడా. ఎందుకంటే హీల్డింగ్ తక్కువ వస్తుంది కాబట్టి మనం అయితే రెండు సంవత్సరాల పైనే ఉంచాం. ఇప్పుడు కూడా ఇంకా ఉంచుదాం. కాకపోతే మనం చేసిన స్టార్టింగ్లో పెట్టినప్పుడు మిస్టేక్ ఏంటంటే, ఒకవేళ ఎవరైనా దొండ పెట్టినా అర్థం చేసుకుంటారని చెప్పి ఈ వీడియో చెప్తున్నా. ఇప్పుడు మేము చేసిన మిస్టేక్ ఏంటంటే అప్పుడు సెంటర్ లైన్ పెట్టాం. అంటే మనం ఇక్కడ ఆల్రెడీ ఆ టైంలో వేరే వేరే ఏదో సంథింగ్ ఏదో పెట్టాం రెండు వేల ఇరవై మూడులో పెట్టినప్పుడు ఇది ఖాళీగా ఉంది, రెస్ట్ పీరియడ్లో ఉంది కదా అని చెప్పి మేము ఏం చేసామంటే సెంటర్ లైన్ పెట్టాం. సెంటర్ లైన్ పెట్టడం వల్ల ఇప్పుడు ఏమైపోయింది, ఇక్కడ మీరు మొదలు చూడండి, ఆల్రెడీ తీస్తాం మేము, ఇంతంత లాం అయిపోయింది. ఇంతంత లాం అయిపోయి పాము మెలుకలు తిరిగినట్టు పక్కకి తిరిగినాయి. ఇక్కడ మనకి ఏది కల్టివేట్ చేయడానికి అవట్లా. ఇప్పుడు మనం ట్రాక్టర్ ఉంది, మనం రొటివేటర్ కూడా తీసుకున్నాం. ఇక్కడ ఇది చూడండి ఎంత నీట్గా చేసాం దీన్ని. మనకు రొటివేటర్ ఉంది కాబట్టి దీన్ని సాపుగా చేసుకోగలిగాం. దీన్ని ఏముందంటే మధ్యలో మొత్తం అడ్డం పడిపోయి ఇక్కడేమో ఆల్రెడీ ఇంతకుముందు మనం పంట వేసిన ఆ టైంలో వేసిన వేసిన బెడ్సే ఉన్నాయి. అప్పటి నుంచి మనం అలాగే ఉంది, ఇందులో ట్రాక్టర్తో ఏం దున్నలేదు. ఇప్పుడు ఇది సాపు చేద్దామంటే అవడం లేదు. మన కాపు కూడా అంత భయంకరంగా ఇప్పుడేం రావట్లేదు. రెండు సంవత్సరాలు దాటిపోయింది కాబట్టి స్టార్టింగ్లో బాగా వచ్చింది. ఇక్కడ మీకు నేను చూడండి చూపిస్తా. ఇప్పుడు కూడా మనం వీటిని ఉంచాలంటే ఇప్పటికీ కూడా ఇంకా డెవలప్ చేయాలంటే చేసుకోవచ్చు. ఇగో చూడండి, ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి కింద పడి చేసాం కదా, చూసారా? అంటే మొదలు ఇంకా కట్ అవ్వలేదు. మొదలు నేను ఏమనుకున్నానంటే ఈ తెలంగాణలో వర్షాలు వర్షాలు చెప్తున్నారు, ఏమైనా చిన్నపాటి జడిబడినా కూడా రొటివేటర్ కొట్టేద్దాం, ఇది నలిగిపోయి భూమిలోనే కలిసిపోతుంది కదా అని ప్లాన్ చేస్తాం. కానీ పడట్లేదు మాకైతే మాత్రం. అందుకనే ఇప్పుడు మధ్యలో ఏదైనా ఒక క్రాప్ పెట్టి నెక్స్ట్ ఏం చేస్తామంటే కడియలేని పెడతా. కడియలేని మనం దొండ పెట్టినప్పుడు మధ్యలో మనం శుభ్రంగా మనకి ట్రాక్టర్ నీట్గా ఎప్పుడో సాఫ్ చేసుకోవచ్చు, మందులు కొట్టుకోవడానికి బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటుంది చెప్పి అనుకున్నాను. ఎవరన్నా ఇప్పుడు దొండలు నిన్న మొన్నటి వరకు ఇప్పుడు మార్కెట్ డౌన్ అయింది కానీ మొన్నటిదాకా మంచి రేట్లు ఉన్నాయి కాబట్టి చాలామంది దొండలు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎవరన్నా చూపిస్తే కనుక పెట్టుకుంటే కనుక దూరంగానే మీకు పందిర్లు ఉంటే కడిగి లైన్లో పెట్టుకోండి. ఎందుకంటే మన ట్రాక్టర్తో ఇంటర్ కల్టివేషన్ చేసుకోవడానికి బాగుంటుంది. మధ్య లైన్ పెడితే ఫస్ట్ ఉన్నట్టు ఉండట్లే మొక్క, ఇలా షేప్ అవుట్ అయిపోయి రకరకాలుగా ఈ పక్కకి ఇంకో సగం లైన్ వరకు పక్కకి ఇప్పుడు పడిపోతున్నాయి అనమాట. ఇలా ఈ సెంటర్కి ఇలా సెంటర్కి పడిపోవడం వల్ల తర్వాత మనం కల్టివేట్ చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని పెట్టుకుంటే కడిగి లైన్ పెట్టుకోండి. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ దొండ మొక్కలు ఎంత లావు అయిపోయినాయో. వీటిని మనం పై పైన అయితే రొటివేటర్ కొట్టేద్దాం. మనం ఫస్ట్ మనం రొటివేటర్ కొట్టాలంటే ఈ మందు పంపు సీటు రిమూవ్ చేసేయాలండి. ఎందుకంటే మన పందిర్లు కిందగా ఉన్నాయి, ఎప్పుడో వేసిన పందిర్లు కాబట్టి తీగలు అవి డౌన్ అయిపోయినాయి అనమాట. దున్నేంతసేపు తగులుతూ ఉంటుంది. అందుకని చెప్పి మనం ఈ మందు పిస్టను ప్లస్ మనం ఈ సీటు రిమూవ్ చేసుకోవాలి. ఈ రెండు రిమూవ్ చేసుకుంటే మనం మినీ ట్రాక్టర్ల హైట్ తగ్గిపోతుంది కాబట్టి సునాయాసంగా సులువుగా దున్నుకోవడానికి అయితే అవుతుంది. ఎందుకంటే మనకున్న ఈ మూడు ఎకరాలు మాత్రమే పందిర్లు ఉన్నాయి, మిగతా పందిర్లన్నీ మన వాళ్ళు తీసేశారు. ఈ మూడు ఎకరాల పందిర్ల కోసం మనం మినీ ట్రాక్టర్ మెయింటెనెన్స్ అయితే చేయలేము. దీన్నే రెండు రకాలుగా వాడుకోవాల్సి ఉంటుందన్నమాట.
చూడండి, నేను నేను ఇందాక మీకు నింపాను కదా ఆ గడ్డి, అది దీనికోసమేనండి. మనకి సీటు లాగా ఉండడానికి పెట్టాను. లేకపోతే మీకు తెలుసుగా అగ్నిపర్వతాన్ని ఎందుకన్నాను, మెయిన్ మన ఆయువు పట్టు ఉండేది అక్కడ. ఇదైనా తేడా వచ్చిందంటే మనం ముందు ముందు ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకనే ఉన్న దాంట్లో ఎంతకంత ప్రొటెక్షన్ చేసుకోవాలని ఒక బ్యాగ్లో గడ్డి అయితే నింపుకోవడం అయితే జరిగిందనమాట. చూడండి, మనం ఏంటంటే ఫ్రెండ్స్ కొంతకాలం అనమాట, ఎందుకంటే సుమారు మనకు పూర్తి దుక్కులు ఈ పందిరిలో ఫస్ట్ ఇప్పుడు రొటవేటర్ వేస్తాం, ఆ తర్వాత కల్టివేటర్ వేస్తాం, మళ్ళీ రొటవేటర్ వేస్తాం, బెడ్స్ వేస్తాం. ఇలాంటి పనులు విత్తనం పెట్టేంత వరకు మనకి ట్రాక్టర్తో అవసరం ఉంటుంది. ఆ తర్వాత మందులు మనం బయట నుంచి కొట్టుకుంటాం కాబట్టి తర్వాత పందిట్లోకి వెళ్ళే పని అయితే ఏమి ఉండదు ట్రాక్టరు. అప్పటి వరకు ఈ సీటు పిస్ట్ అది మందు పిస్టను తీసేసుకోవాలన్నమాట. మీకు తెలుసుగా ఆల్రెడీ నేను రొటవేటర్ కొన్నానని చెప్పి చెప్పాను మీకు, ఆ వీడియో కూడా తీశాను. మనకైతే చాలా బాగా పనిచేస్తుందండి అది. యూనివర్సల్ మోడల్ ఫైవ్ ఫీట్ తీసుకున్నాం అనమాట. మన బండికి ఇంతకుముందు నేను ఆరు ఫీట్లు నడిపితే మొత్తం బండే స్క్రాప్కి అమ్ముకోవాల్సి వచ్చింది ఆరు ఫీట్లు రొటవేటర్ వేస్తే. అందుకని మన బండికి ఏది సపోర్ట్ ఉంటే ఆ వస్తువునే మనం ఉపయోగించుకోవడం చాలా ఉత్తమం అండి. నాకు ఇది ఐదు ఫీట్లు ఉంది, మన ఫోర్ సెవెంటీ ఫైవ్ బండి కాబట్టి అసలు ఏ మాత్రం ఇబ్బంది లేకుండా చాలా బాగా పనిచేస్తుంది, మనకు సరిపోతుంది ఇది. ఆరు ఫీట్లు అయితే మనం తీసుకోలేదు. చూస్తున్నారు కదా పని ఎంత బాగా చేస్తుందో. మొత్తం ఈ ఫస్ట్ మన మెయిన్ ఆలోచన ఏంటంటే ఈ దొండ మొక్కలు పీస్ పీస్ కింద అయిపోయి మట్టిలో కలిసిపోవాలి. మధ్య మధ్యలో మధ్య మధ్యలో ఉన్న వయ్యారి బామ ఇవన్నీ రొటివేటర్ కొట్టేసాం అనుకోండి, అందులో కలిసిపోతాయి. మనకు మాదిరి చిన్న వర్షం పడినా నేను మళ్ళీ కల్టివేటర్ వేసి మంచి నీట్గా అడ్డం పొడుగు కల్టివేటర్ చేసి సేద్యం అయితే చేస్తానన్నమాట. ఇప్పుడు చూడండి మీరు, మొత్తం అడ్డం పొడుగు అయితే కొట్టేశాను. కొట్టేసిన తర్వాత ఎలా ఉందో చూడండి ఫీల్డ్. ఇది ఉదయాన్నే తీస్తున్నాను అనమాట, వెలుగు వచ్చేటప్పుడు తీస్తున్నాను. చూడొచ్చు మీరు. అది మనకి ఓన్లీ లైన్లు పెట్టిన బెడ్స్ మీద అయితే బాగానే వచ్చిందండి లోతు కూడా, కాకపోతే మధ్యలో రాలేదు. మనం దొండ మొక్కలు కడిగిలేని పాత బెడ్స్ ఉన్నా అక్కడే బాగా వచ్చినాయి అనమాట. నెక్స్ట్ అప్డేట్ మీకు నేను ఏ పంట వేస్తున్నాను అనేది పూర్తి వీడియో నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఉంటాను మరి, అందరికీ నమస్కారం.